Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి south facing house, 150 square yards house, G+1 house, 8 years old house సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Mallapur village, GHMC Kapra circle, Uppal mandal, Ranga Reddy district వస్తుంది. ఇది వచ్చేసి G+1 హౌస్లో ఉంది. 7 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ ఇది. మనకు ఉప్పల్ ఎక్స్ రోడ్ నుంచి 6 కిలోమీటర్స్ డిస్టెన్స్లో వస్తుంది. మనకు గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ చూసుకుంటే టోటల్గా 900 + 900 SFT, అంటే టోటల్గా 1800 SFT construction చేశారు పైన కింద కలిపి. మంత్లీ రెంటల్ ఇన్కమ్ చూసుకుంటే నెలకు 30,000 రెంట్ వస్తుంది. ఇది సౌత్ ఫేసింగ్లో ఉంది, 156 గజాలు. దీని ప్రైస్ చూసుకుంటే 1,50,00,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Only site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. ప్రైస్ అయితే 1,50,00,000, నెలకు 30,000 రెంట్ వస్తుంది. సౌత్ ఫేస్, 156 గజాలు, 7 to 8 years old house అనమాట ఇది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే ఇది crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. ప్రాపర్టీకి సంబంధించిన డైమెన్షను, రోడ్ ఫేసింగు, కంప్లీట్గా ప్రైస్ డీటెయిల్స్, మున్సిపల్ పర్మిషన్ details కూడా మీకు వీడియోలో పెట్టాను, లాస్ట్లో చూడండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా ఇల్లు కానీ ప్లాట్ కానీ ఏదైనా కానీ తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ ప్రాపర్టీ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి. నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, వెంటనే రెస్పాన్స్ వస్తుంది. తొందరగా సేల్ చేయొచ్చు మీ ప్రాపర్టీస్ అన్నిటిని. కమిషన్ అప్లికబుల్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి friends. Thank you, thank you for watching this video.